Hi, hello, welcome to ManamTv. నేను మీ సిరి. ఈ రోజు నేను ఆదిబట్ల మున్సిపాలిటీలో ఉన్న వైబీఆర్ ఇన్ఫ్రా వాళ్ళు ప్రెజెంట్ చేస్తున్న ఆవాస ప్రాజెక్ట్స్ అయితే వచ్చేసేసాము. ఈ ప్రాజెక్ట్ మనకి 42 ఎకరాస్ నుంచి స్టార్ట్ అయ్యి ఎక్స్టెండ్ అవుతూ అవుతూ స్టిల్ now today వరకు 125 ఎకరాస్ అనేది కంప్లీట్ చేశారనమాట. అండ్ ఫర్దర్ గా వీళ్ళ దగ్గర 100 ఎకరాస్ ల్యాండ్ బ్యాంక్ అయితే ఉందన్నమాట నెక్స్ట్ ప్రాజెక్ట్ ఎక్స్టెన్షన్ కి. అలానే ఇప్పుడు నేనున్నది 100 ఫీట్ రోడ్ అనమాట. ఈ 100 ఫీట్ రోడ్ నుంచి స్టార్ట్ అయితే కనుక ఓఆర్ఆర్ ఎగ్జిట్ 11 అలానే 12కి అయితే మనం మధ్యలో కనెక్ట్ అవ్వచ్చు. అలానే ఇక్కడ నుంచి మనం ట్రావెల్ చేస్తే కనుక 2 కిలోమీటర్స్ లో ఓఆర్ఆర్ ఎగ్జిట్ అవుటర్ రింగ్ రోడ్కి అయితే వెళ్ళిపోతాం అనమాట. సో మెయిన్ గా ఈ ప్రాజెక్ట్ కి ఈ 100 ఫీట్ రోడ్డే మనకి కొంచెం మెయిన్ అని చెప్పుకోవచ్చు. అలానే లైఫ్ కూడా అన్నమాట. సో మనకి వెంచర్ గురించి బ్రీఫ్ గా ఎక్స్ప్లెనేషన్ చేయడానికి అయితే మనతో పాటు అయితే వైబీఆర్ ఇన్ఫ్రా నుంచి అయితే వైబీ సునీల్ గారు అయితే జాయిన్ అయిపోతున్నారు. సో మనకి ఈ వెంచర్ అనేది మెయిన్ గా లొకాలిటీ చూసుకుంటే ఆదిబట్ల మున్సిపాలిటీలోనే స్టార్ట్ చేశారు. అసలు రీజన్ ఏంటి సార్? అంటే ఈ లొకేషన్ కి ఏమైనా స్పెషాలిటీ ఉందా? లైక్ ఇంకేమైనా మెయింటెనెన్స్ కానీ, లైక్ ఇంపార్టెన్స్ కానీ, ఇలా మనకి ఏమైనా చెప్పుకుంటూ ఉండడానికి ఇంకేమైనా ఉన్నాయా?
ఉన్నాయండి. యాక్చువల్‌గా మెయిన్ రీజన్ ఏంటంటే ఆదిబట్ల మున్సిపాలిటీ హ్యూజ్ డిమాండ్ ఉన్న ఏరియా అయిందండి ఇప్పుడున్న రోజుల్లో.
అవును
యాక్చువల్‌గా 2-3 ఇయర్స్ బ్యాక్ నుంచి ఓన్లీ ఇన్వెస్ట్‌మెంట్ పరంగానే చూసేవారు.
అవును
ఒక 2 ఇయర్స్ నుంచి కన్‌స్ట్రక్షన్ పరంగా, రెసిడెన్షియల్ పరంగా చాలా డెవలప్ అయింది. ఇంతకుముందు ఆదిబట్ల ఓన్లీ టీసీఎస్ కంపెనీ మాత్రం ఉండేది.
అవును, చెప్పుకోవడానికే అదొకటే ఉంది.
చెప్పుకోవడానికి అందరికీ కూడా వెల్ నోన్ ఆదిబట్ల అంటేనే ఆదిబట్ల టీసీఎస్.
TCS company.
So, ఇప్పుడు రీసెంట్‌గా అదొక మేజర్ అడ్వాంటేజ్. ఒకవైపు ఈ IT sector, ఒకవైపు డిఫెన్స్ సెక్టారు, ఒకవైపు వచ్చి మనకి కోహెడ ఫ్రూట్ మార్కెట్ అని, ఇట్లా నాలుగు వైపులా కూడా హ్యూజ్ ఎంప్లాయ్‌మెంట్ జనరేట్ అయింది.
ఓకే. అవును.
దగ్గర దగ్గర నియర్లీ ఇప్పుడున్న లైవ్‌లో ఉన్న ఎంప్లాయ్‌మెంట్ అయితే 1,50,000 నుంచి 2 lakhs employment ఉందండి ఈ సరౌండింగ్స్.
ఓకే.
మేజర్‌గా ఈ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఇంకోటి మనం మేజర్ ఔటర్ రింగ్ రోడ్ చాలా దగ్గరున్నాం.
ఓకే.
సో, మన వెంచర్ నుంచి నియర్లీ హార్డ్లీ 3.5 కిలోమీటర్స్ అంతే.
ఓకే.
సో, దానివల్ల ఇక్కడ విల్లాస్ గానీ, కన్‌స్ట్రక్షన్ వైపు గానీ బాగా క్రేజ్ బాగా పెరిగింది. జనాలు కూడా, మన కస్టమర్స్ కూడా కన్స్ట్రక్షన్ వైపు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడిప్పుడు మేము కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసాం.
ఓకే. సో మనకి ఈ వెంచర్ గురించి బ్రీఫ్గా ఎక్స్ప్లెనేషన్ చెప్పండి సార్.
తప్పకుండా అండి. యాక్చువల్గా ఇది 2019లో 42 ఎకర్స్తో స్టార్ట్ అయ్యి 125 acres వరకు ఇప్పుడు ప్రజెంట్ ఎక్స్టెన్షన్ నడుస్తూ ఉందండి.
Okay. Okay.
Latest extension కూడా గ్రాండియర్ స్పేస్ అని ఇంకో కొత్త ఎక్స్టెన్షన్ స్టార్ట్ చేసాము.
Okay.
మెయిన్గా చూసుకుంటే మనకి ఎంట్రన్స్లో ఉన్న 100 ఫీట్ రోడ్ అండి. 100 ఫీట్ రోడ్డు ఇబ్రహీంపట్నం నుంచి మన వెంచర్ గుండగా ఔటర్ రింగ్ రోడ్ రీచ్ అవుతుంది.
Okay.
సో ఆల్రెడీ లైవ్లో ఉంది అది రోడ్డు కూడా.
Okay.
So phase 1 complete అయింది. ఫేజ్ 2 మన వెంచర్ కనెక్టివిటీ అండి. సో అందుకే మన వెంచర్లోంచి 100 ఫీట్ రోడ్డు ఏదైతే ప్రపోర్షనేట్ పోతుందో అది మనం డెవలప్ చేసి గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసాం. So with in span of 2-3 ఇయర్స్లో అది కంప్లీట్ అయితే జస్ట్ వెంచర్లోంచి ఔటర్ రింగ్ రోడ్డు 2 కిలోమీటర్స్లో రీచ్ అవుతా ఉంది.
Okay.
Major పెద్ద అసెట్ అనుకోండి, ప్లస్ పాయింట్ అనుకోండి, అదే మనకి 100 ఫీట్ రోడ్డు.
Okay.
ఇంకొకటి ఏంటంటే 100 ఫీట్ రోడ్డు అన్నీ కూడా సీసీ బ్లాక్ టాప్ రోడ్స్. స్టార్టింగ్లో బ్లాక్ టాప్ రోడ్స్ ఇచ్చాము. ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్స్ ప్రకారం సీసీ రోడ్లు ఇస్తూ ఉన్నాము.
Okay.
So CC roads, underground drainage, underground power. So మేజర్గా వచ్చేటప్పటికి వెల్ మెయింటైన్ పార్క్స్. రీసెంట్గానే మనం క్లబ్ హౌస్ ఒకటి కస్టమర్స్కి ప్రామిస్ చేశాము.
Okay.
Pool కూడా ఒకటి అనౌన్స్ చేశాము. పూల్ కూడా రీసెంట్గా కస్టమర్ని పిలిచి హ్యాండ్ ఓవర్ చేసాం.
Okay.
Club house కూడా విత్ ఇన్ స్పాన్ ఆఫ్ 2-3 మంత్స్లో హ్యాండ్ ఓవర్ చేయబోతున్నాము. సో ఇంత పెద్ద వెంచర్లో మేజర్గా ఏంటంటే రీసెంట్గానే ఆ క్లబ్ హౌస్ని కూడా మనం భూమి పూజ కూడా చేసుకున్నాం.
Sir, Avasa hills ప్రాజెక్ట్లో కస్టమర్స్కి మీరు ఏం ఆఫర్స్ చేస్తున్నారు?
మా స్టార్టింగ్ నుంచి కూడా ప్లాట్సే ఆఫర్ చేసామండి.
ఓకే.
సో ప్లాట్స్ వచ్చి మీకు మినిమం 150 స్క్వేర్ యార్డ్స్ నుంచి అప్ టు 1000 స్క్వేర్ యార్డ్స్ వరకు స్టార్టింగ్ 25 lakhs onwards అండి.
ఓకే.
రీసెంట్గా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసాం.
ఓకే.
కన్స్ట్రక్షన్ వచ్చి 85 lakhsలో విల్లాస్, డూప్లెక్స్ విల్లా ఇస్తూ ఉన్నాము.
Duplex.
సో ఇంకొకటి ఏంటంటే వీకెండ్ హోమ్స్ అని కొత్త కాన్సెప్ట్ ఒకటి పెట్టి స్టార్ట్ చేసాము.
Okay.
ఓ 50 lakhsలో వీకెండ్ హోమ్ అనేది ఇస్తా ఉన్నాం. జనరల్గా ఈ వెంచర్లో ఈ మూడు అవైలబుల్ ఉన్నాయండి.
Okay.
మీకు ప్లాట్ కావాలంటే ప్లాట్ దొరుకుతుంది ఇన్వెస్ట్మెంట్ పరంగా, లేదంటే మాకు విల్లా కావాలంటే విల్లా కన్స్ట్రక్ట్ చేసి ఇస్తాం.
Villa construction.
అట్లా కాదంటే మాకు వీకెండ్ హోమ్ కావాలంటే కూడా వీకెండ్ హోమ్ కన్స్ట్రక్ట్ చేసి ఇస్తాం.
Okay.
ఈ మూడు ఉన్నాయి. మేజర్ మోటివ్ ఏంటంటే ఇందులో కన్స్ట్రక్షన్ యాక్టివిటీ స్టార్ట్ చేయాలని, ప్లాట్స్ని ఇలా ఇంత ఇంత హ్యూజ్ ఎక్స్టెన్షన్లో ప్లాట్ని ప్లాట్స్ కిందే కాకుండా ఇంక చేసుకుంటా ప్లాట్సే కాకుండా కన్స్ట్రక్షన్ యాక్టివిటీ వస్తే ఇటు ఆల్రెడీ పర్చేజ్ చేసిన కస్టమర్స్కి మంది కూడా 100 acres land bank ఉంది, ఈ Values అనేది పెరుగుతుందని ఈ యాక్టివిటీ స్టార్ట్ చేసాం.
Okay. Okay.
ఆల్రెడీ మీరు లైవ్లో చూడొచ్చు. ఒక 2 Villas, ఒక విల్లా కస్టమర్ మనమే కన్స్ట్రక్ట్ చేసి ఇస్తాం, ఇంకొక విల్లా ఆల్రెడీ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది.
Okay. Okay.
August కల్లా ఒక 10-15 villas company will plan అండి స్టార్ట్ చేస్తుంది.
Yeah! So nice concept.
ఒక 2-3 ఇయర్స్లో మీరు ఆ 10 విల్లాస్ని చూడొచ్చు.
సో మనకి ఈ వెంచర్ చూసుకుంటే చాలా గ్రీనరీగా చాలా బాగుంది సార్. అండ్ సరౌండింగ్ మీకు చెప్పినట్టుగానే మీరు ఎంప్లాయ్మెంట్ ఉంది అని చెప్పి చెప్పారు కదా, మనకు ఒక్కసారి కనెక్టివిటీస్ గురించి ఒక్కసారి డిస్కస్ చేయండి.
మేజర్గా ఈ వెంచర్కి మన LB Nagar metro station 20 kilometres ఉంటుందండి.
ఓకే.
ఒకవైపు తీసుకుంటే Airport, Rajiv Gandhi international airport కూడా ఒక 20 మినిట్స్ డ్రైవ్లో మనం డ్రైవ్ చేస్తాం.
Okay.
ఈ ఏదైతే IT sector ఉందో ఇదంతా కూడా ఒక 10 మినిట్స్ డ్రైవ్లో మనం ట్రావెల్ చేస్తాం. రీసెంట్గానే కొంగరకలాన్లో ఫాక్స్కాన్ అనే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ స్టార్ట్ అయింది. 2 lakhs Employment generate చేసే కంపెనీ.
Okay.
అలాగే కేన్స్ టెక్నాలజీ అని ఒకటి, Rangareddy administrative office, Rangareddy collectorate office, ఇవన్నీ కూడా around within span of 9-10 minutes డ్రైవ్లోనే ఈ వెంచర్ నుంచి మనం రీచ్ అవ్వచ్చు.
Okay.
అదేవిధంగా మన ఎంట్రన్స్లోనే మీరు వచ్చేటప్పుడు కూడా చూసుండొచ్చు, ఐరిస్ అని ఇంటర్నేషనల్ స్కూల్ ఒకటి స్టార్ట్ అయింది. అది జస్ట్ మనకి ఒక 2-3 కిలోమీటర్స్ అండి అంతే.
అవును సార్. Okay.
So Sagar highway and ORR అన్నీ కూడా విత్ ఇన్ స్పాన్ ఆఫ్ 3 కిలోమీటర్స్లో ఉన్నాయండి. సో ఓఆర్ఆర్కి అతి దగ్గరగా ఉన్న చాలా బిగ్గెస్ట్ ప్రాజెక్ట్ అండి. ఆదిబట్ల మున్సిపాలిటీ మొత్తంలో ఇంత పెద్ద హ్యూజ్ ఎక్స్టెన్షన్ ఎవరు చేయలేదు.
అవును.
చేస్తున్నారు కానీ అన్ని చిన్న చిన్న ప్రాజెక్టులు. 125 ఏకర్స్ అన్ని పెద్ద ఎక్స్టెంట్ ఈ ఒక్క ఆవాస్ హిల్స్ ప్రాజెక్ట్ మాత్రం.
ఓకే. సో మనకి ఇక్కడ చూసుకుంటే ఈ బోర్డ్స్ అనేది చాలా అట్రాక్ట్ గా ఉన్నాయి సార్ చూడడానికి. అండ్ కస్టమర్ డీటెయిల్స్ అలానే ఈ ప్రాజెక్ట్ గురించి ఇన్ డీటెయిల్ గా పిన్ టు పిన్ అనేది మీరు ఇక్కడ కస్టమర్స్ చూసి ఒక 2-3 మినిట్స్ కనుక దాన్ని అబ్జర్వ్ చేస్తే వాళ్ళకి అనేది తెలిసిపోతుంది కదా.
అవునండి.
సో ఈ బోర్డ్స్ గురించి ప్రత్యేకత ఏమైనా ఉందా?
అవునండి. ఉందండి. యాక్చువల్గా హ్యూజ్ కాన్సెప్ట్ ఎవరు కూడా ఇప్పుడు ఓవరాల్గానే, ఇప్పుడు జనరల్గా ఏ వెంచర్కి వచ్చినా కస్టమర్కి ఓవరాల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
అవును.
అట్లా కాకుండా ఇన్ రిటర్న్ ఉండాలి.
ఓకే.
సో మనం ఏం చెప్తున్నాం, ఏం చేద్దాం అనుకుంటున్నాం, అసలు ఇవి మేము 2030 విజన్ అని చెప్పి ఒక కాన్సెప్ట్ రన్ చేస్తా ఉన్నాం.
ఓకే.
చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. సో 30 కల్లా ఈ వెంచర్లో ఏం చేయబోతున్నాం, కస్టమర్స్కి ఏం ఇవ్వబోతున్నాం, బయట వెంచర్స్కి దీనికి డిఫరెన్స్ కూడా చాలా ఉందండి.
ఓకే.
ఏంటంటే ఇక్కడికి వచ్చేటప్పటికి ఇది పెద్ద venture, huge venture, 125 acres.
అదే.
Customers ఒకవేళ మేము అవైలబుల్ లేనప్పుడు కూడా వాళ్ళు వస్తే ఐడెంటిఫై చేయడం కోసం వాళ్ళ నేమ్స్తో సహా, వాళ్ళ నేమ్స్ ప్లస్ ఇంకోటి ఏంటంటే ప్లాట్ నెంబర్స్, స్క్వేర్ యార్డ్స్ అన్నీ ఇచ్చున్నాం.
ఓకే. ఓకే.
జనరల్గా మీరు బయట ఎక్కడన్నా తీసుకోండి, సపోజ్ ఒక అపార్ట్మెంట్ తీసుకుంటాం, ఇంటర్ తీసుకోగానే ఒక బోర్డు పెట్టుంటుంది, మన నేమ్స్ ఉంటాయి, ఓ ఫీల్.
అవును. అవును.
ఎందుకంటే ఒక వాళ్ళ హార్డ్ అండ్ మనీ ఓ 5-6 ఇయర్స్ వాళ్ళ హార్డ్ అండ్ మనీ మన దగ్గర ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు.
అవును.
రాగానే అరే ఆ పేరు చూడగానే ఓ ఫీల్ ఉంటుంది,
ఓకే. ఈ ప్రాజెక్ట్‌లో మన నేమ్ కూడా అరే
మన ఈ ప్రాజెక్ట్లో మన నేమ్ ఉంది, మనకు ప్లాట్ ఉంది. ఈరోజు ల్యాండ్ అంటే అదే కదా, ఓ ప్రౌడ్ ఫీలింగ్ ఉంటుంది కదా.
అవును.
కేవలం ఆ ఒక ఇంటెన్షన్ తోటి ఇది చేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే 2030 విజన్ ప్రకారం మనం ఏం చేస్తున్నాం, ఏమి ఇచ్చాం, దీని యొక్క ప్రామినెన్స్ ఏంటి, మనం ఎక్కడున్నాం, ఇంకా ఫ్యూచర్గా ఇప్పటివరకు ఏం చేసాం, ఫ్యూచర్లో ఏం చేయబోతున్నాం, డెవలప్మెంట్ చేయబోతున్నాం, ఎంత ఎక్స్టెంట్ ఉంది, సో సరౌండింగ్ డెవలప్మెంట్స్ ఏం వస్తున్నాయి, ఎంత ఎంప్లాయ్మెంట్ వస్తుంది, అన్నీ కూడా క్లియర్గా మనం పెట్టున్నాం.
ఓకే. ఓకే. ఏ డెవలప్‌మెంట్స్ ఉంటున్నాయనేది. ఓకే. సో చాలా కస్టమర్స్ చాలా ఫ్యాసినేట్‌గా కట్టించుకున్నట్టున్నారు వీళ్ళు.
ఇది జస్ట్ మన మోడల్ విల్లా అండి.
ఓకే.
ఆల్రెడీ ఒక 2-3 విల్లాస్ కంప్లీట్ అయినాయి, అవి కూడా మీరు కట్టి చేసిస్తున్నామండి.
కస్టమర్ రిక్వైర్మెంట్‌కి తగ్గట్టుగా మీరు కన్‌స్ట్రక్ట్ చేసిస్తారు. సో ఒకసారి లోపలికెళ్ళి విజిట్ అయ్యి చూద్దాం సార్.
యా, తప్పకుండా అండి.
సార్ బేసిక్‌గా మనం బయట రియల్ ఎస్టేట్‌లో చూసుకుంటే ప్లాట్స్ అనేది సేల్ చేస్తూ ఉంటారు. అండ్ మీ దగ్గర ప్లాట్స్‌తో పాటు కన్‌స్ట్రక్షన్ అనేది ఒకటి బేసిక్‌గా చాలా బయట వినిపిస్తుంది అనమాట. అసలు ఏంటి ఆ కన్‌స్ట్రక్షన్ కాన్సెప్ట్ ఏంటి, అసలు దాని డెవలప్మెంట్స్ ఏమి ఇస్తున్నారు? అంటే కన్స్ట్రక్షన్ అంటే హౌసెస్ లేకపోతే లైక్ డూప్లెక్స్ విల్లాస్ ఇలాంటి టైప్ లో మీరు ఇస్తున్నారా?
అవునండి, ఇది యాక్చువల్గా గుడ్ క్వశ్చన్ అండి. డూప్లెక్స్ విల్లాస్ మనకు రీసెంట్గానే కస్టమర్స్ అడిగారని, ప్లస్ వాళ్ళ ఇంటెన్షన్ ప్రకారం చాలామంది మేము గెట్ టుగెదర్ రన్ చేస్తూ ఉన్నాం ప్రతి సంవత్సరం కూడా.
ఓకే.
కస్టమర్స్ కన్స్ట్రక్షన్ గురించి అడుగుతూ ఉన్నారు. అందుకోసం వాళ్ళని దృష్టిలో పెట్టుకుని రీసెంట్గా డూప్లెక్స్ విల్లాస్ అనే కాన్సెప్ట్ స్టార్ట్ చేశాం.
ఓకే.
దాంట్లో ఏంటంటే మేజర్గా 200 square yards land, 2000 SFT construction, G+1 వస్తుంది, డూప్లెక్స్ విల్లా వస్తుంది. Ground floor 1000 SFT, first floor 1000 SFT వస్తుంది.
okay.
దాన్ని మనం 85 ల్యాక్స్కి కోట్ చేస్తూ ఉన్నాం. ఈ ఆదిబట్ల సరౌండింగ్స్లో 85 ల్యాక్స్ విల్లా అనేది ఎక్కడ లేదు.
ఓకే. అదే.
ఎందుకంటే ఆదిబట్ల మున్సిపాలిటీలో ల్యాండ్ కాస్టే దగ్గర దగ్గర 7-8 క్రోర్స్ ఉంది.
సో మనకి హెచ్ఎండిఏ రేరా ప్రాజెక్ట్ అంటున్నారు కదా సార్, ఇప్పుడు కస్టమర్స్కి ఎవరికైనా కూడా ఫుల్ అమౌంట్ అంటే పెట్టాలంటే ఎవరి వల్ల కాదు. సో వాళ్ళకి బ్యాంక్ ఫెసిలిటీస్ ఏమన్నా, బ్యాంక్ లోన్ ఫెసిలిటీస్ కానీ అప్ టు ఏ పర్సెంట్ వరకు వాళ్ళకి లోన్ అయితే ఎస్టాబ్లిష్ అవుతుంది అనేది చెప్తారా?
యా, యాక్చువల్గా ఇది total HMDA approved, 120 acres HMDA approved, RERA approved with bank loan project అండి.
ఓకే.
సో మనకి ఐసిఐసిఐ అండ్ ఐడిబిఐ నుంచి up to 75 to 80% bank loan provide చేస్తాం.
Okay. ఓకే.
ఈ మేజర్గా ఆల్రెడీ ఫేజ్ 1లో సేల్ అయిన ప్రతి ప్లాటు కూడా 80% of the plots bank loan ద్వారానే సేల్ అయినాయి.
ఓకే. సో నాకైతే ఈ ప్రాజెక్ట్ అయితే పర్సనల్గా చాలా నచ్చింది అనమాట. మంచి పొటెన్షియల్ ఏరియాలో ఉంది. అలానే మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే మనకి ప్లాట్స్ అయితే సేల్ చేస్తున్నారు. అలానే ఒక మంచి కాన్సెప్ట్ అనమాట కన్స్ట్రక్షన్. అలానే వీకెండ్ హోమ్స్ అనేది కూడా మనకి వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఫైనల్గా ఇదండి వైబీ సునీల్ గారి మాటల్లో అయితే. సో మనకి ఫర్దర్గా డీటెయిల్స్ గురించి అలానే సైట్ విజిట్స్ గురించి రావాలి అనుకుంటే కనుక కింద స్క్రోల్ చేసిన సునీల్ గారి నెంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ చేయండి. ఫర్దర్ డీటెయిల్స్ అయితే కనుక్కోండి.